ఈ నెల ఎనిమిదిన సుల్తానాబాద్ సాయి గార్డెన్లో నిర్వహించతలపెట్టిన జిల్లా బ్యాండ్ వర్కర్స్ యూనియన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా రెండో మహాసభలను విజయవంతం చేయాలని ఆసంగం రాష్ట్ర అధ్యక్షులు నాగుల మల్యాల రామయ్య కోరారు ఈ మేరకు పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో బుధవారం చలో సుల్తానాబాద్ పోస్టర్లు ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ డిమాండ్లతో నిర్వహించే మహాసభకు ఉమ్మడి జిల్లాలోని బ్రాస్ బ్యాండ్ కార్మికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు సమావేశంలో జిల్లా అధ్యక్షుడు రాజన్న పట్టణ అధ్యక్షుడు రాజ్ మహమ్మద్ ఎన్ని సాయిబాబే సేన్ లక్ష్మీనారాయణ రాచకొండ చందు సోనాయి శంకర్ ఈదునూరి భూమయ్య సోనాయి ప్రశాంత్ కుమార్ బిడుదల మల్లయ్య కల్లేపల్లి లింగయ్య రాజు తదితులు పాల్గొన్నారు ట్రాన్స్బాండ్ వర్కర్స్ యూనియన్ గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే వాళ్ళ సమస్యల పైన పోరాటం చేస్తుందో గతంలో ఉపటవ మహాసభను కూడా ఈ పెద్దపల్లిని జరిగి పెద్ద ఎత్తున మాకు కావాల్సినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటి కూడా మేము అప్పటి ప్రభుత్వం ముందు పెట్టడం జరిగింది అందులో ప్రధానంగా బ్రాండ్ ఉత్సదారులకు కళాకారులుగా గుర్తించాలి అదే విధంగా వాళ్లకు ఉచిత బీమా సవరకర్ కల్పించాలి ఉచితదారులందరికీ ఈఎస్ఐ సవర సౌకర్యం కల్పించాలి బ్యాండ్ పరికరాలు సబ్సిడీతో కూడిన రుణ సౌకర్యాలు కల్పించాలి అదేవిధంగా యాభై సంవత్సరాలు నిన్న ఉచితదారులందరికీ ప్రభుత్వ పెన్షన్ సౌకర్యం కల్పించాలని మేము పెద్ద ఎత్తున మహాసభ జరిపి దాని తర్వాత కూడా అసెంబ్లీలకు పోయి మరి అక్కడ ఉన్నటువంటి ఆ రాష్ట్ర మంత్రులకు ముఖ్యమంత్రికి ఇతర వాళ్ళకు కూడా ప్రత్యక్ష నాయకులు కూడా కలిసి మేము విమరాణాలు సమర్పించడం జరిగింది అయితే సరమంచిదన్నటువంటి అన్నటువంటి అప్పటి ప్రభుత్వం ఏదైతున్నదో మరి ఇప్పటివరకు కూడా ఎలాంటి జరపలేదు ఇది పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఏదైతున్నదో మేము పెట్టిన డిమాండ్లే పెద్దవి కావు ఇవాళ అనేక రంగాల్లో మరి ఉచిత బియ్యం నుంచి మొదలుకుంటే అనేక రంగాల్లో అటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా అనేక పథకాలను తీసుకువచ్చేటువంటి ప్రయత్నం జరిగింది కనుక మరి వాళ్ళ వృత్తిదారులకు వీళ్ళు పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఏదైతున్నదో వాళ్ళు ఏదైతున్న మేరాలని ఏదైతున్నదో ఉచితంగా సరఫరా చేసేటువంటి పరిస్థితి పెద్ద సమస్య కాదు కానీ మాకెందుకు లేనటువంటి పద్ధతులు ఏదైతే ఉన్నదో ఇవాళ ఆ ప్రభుత్వాలు ఉన్నాయి మేము మళ్ళీ ఈ రెండవ మహాసభలను కూడా సుల్తానాబాదులో మరి సాయి గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఉన్నదో మేము మేము జరగవచ్చున్నాం అందులో కూడా ఇంకా గతంలో పెట్టినటువంటి సమస్యలు కాకుండా ఇంకా అనేక రంగమైనటువంటి సమస్యలను ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఈరోజులో జరిగింది పోలీసులు ఒకవైపు అదేవిధంగా మరి వాళ్ళు వృత్తిదారులు ఏదైతున్నదో వాళ్ళు పనిచేస్తుంటే వాళ్ళకి అనేక ఆటలు కల్పించేటువంటి పద్ధతిలో గోదావరి కానీ ఇతర ప్రాంతాల్లో ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అనేక ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి జరిగింది ఇప్పటికైనా ప్రభుత్వం మేము పెట్టేటువంటి డిమాండ్లను చేయకుంటే భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా మళ్ళీ ఉద్యమాన్ని ప్రారంభించి ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టే పని కూడా చేస్తాము కనుక అందుకనే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మరి మన ఎమ్మెల్యే మరి చిత్తగుండ విజయరామారావు గారు దాసర్ మనోహర్ రెడ్డి గారిని గుజ్జుల రామకృష్ణారెడ్డి గారిని జి కుమార్ మా మాజీ జిల్లా అధ్యక్షులు వీళ్ళందరినీ కూడా మరి పిలవడం జరిగింది కనుక మరి ఈ ముగ్గురు మూడు రకాల పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పటికైనా స్పందించేటువంటి పరిస్థితి జరిపి మా సమస్యలు వెంటనే పరిష్కరించాలి లేకుంటే నిరంతరం కూడా మేము ఉద్యమాలు చేసేటందుకు సిద్ధంగా ఉన్నాం కనుక మేము పెట్టినవి ఏవైతున్నాయో వాస్తవంగా అనేక సంక్షేమ పథకాల్లో ఇది చాలా చిన్నది కనుక దీన్ని తప్పనిసరిగా ఏదైతే అమలు చేసేటువంటి పరిస్థితులు జరగాలి మరి కార్మికులకు మరి రాత్రి బ్యాండ్ వారించేటువంటి పరిస్థితులు పోలీసులపైన మరి ఎలాంటి జరగకుండా మరి వాళ్ళకు కూడా రక్షణ కల్పించేటువంటి పరిస్థితి జరగాలి కనుక ఇట్లా ఈ యొక్క ఐదు సమస్యలను ఖచ్చితంగా మరి అమలు చేసే పరిస్థితి జరిపి మరి మాకు రక్షణ కల్పించే చేయాలనేటువంటి దానిలో మహాసభలో మేము అనేక తీర్మానాలు చేయబోతున్నాం ఆ తీర్మానాల్లో ఖచ్చితంగా ఏదైతే ఉన్నదో అమలు చేయడానికి నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం అది ఏ ప్రభుత్వమైనా కానీ కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా కానీ తప్పనిసరిగా వాళ్ళ దృష్టి తీసుకుపోతాం లేకుంటే ఆందోళన చేస్తాం లేకుంటే ధర్నాలు చేస్తాం లేకుంటే రసరోహులు కూడా చేసి మేము హక్కులను సాధించేటువంటి పద్ధతిలో ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయడానికే రేపు జరిగేటువంటి ఎనిమిదో తారీఖు జరిగేటువంటి మహాసభలో మరి అనేక ఉద్యమ కార్యక్రమాలను ఉద్యమ రూపాలను ఉద్యమం ఎట్లా చేయాలనేటువంటి వాటి మీద ప్రభుత్వాన్ని ఎట్లా కదిలించేటువంటి దాని మీద ఒక రెఫరండమ్ తయారు చేసి ఈ యొక్క కార్మికులందరికీ కూడా మేము ఇస్తాం అదేవిధంగా ప్రజలకు కూడా చెప్తాం అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా చెప్తాం అందరు చెప్పి మా సమస్యలను పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేస్తాం లేకుంటే తప్పనిసరిగా ఉద్యోగం పాట పడతామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు కూడా మేము తెలియజేస్తున్నాం కనుక మా సమస్యలు చాలా చిన్నాయి కాబట్టి వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం